Hello hi friends, welcome back to my channel Jaya Chandra's world. ఈరోజు మన ఛానల్లో సాయం సంధ్యా సమయంలో మనం ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. సాయంకాలం సంధ్యా సమయము మహాలక్ష్మి అమ్మవారు మన ఇంటికి వచ్చే సమయం అండి. ఆ సమయంలో తదాస్తు దేవతలు కూడా సంచరించు సంచరిస్తూ ఉంటారని మన పెద్దలు చెప్తుంటారు. సాయం సంధ్యా సమయంలో కొన్ని పనులు చేయడం వలన మహాలక్ష్మి అమ్మవారు మన ఇంటికి రాకుండా మహాలక్ష్మి అమ్మవారు అక్క అయినటువంటి జ్యేష్ఠాదేవి మన ఇంటికి వచ్చేస్తుందండి. అలాంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే కొన్ని పనులు మనం చేయకుండా ఉండాలి. అవి ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా సాయంకాలం సంధ్యా సమయంలో ఎవరూ కూడాను నిద్రపోకూడదు. అలా నిద్రపోయినట్లయితే జ్యేష్ఠాదేవి మన ఇంటికి వస్తుందండి. అదేవిధంగా సాయంకాలం సంధ్యా సమయంలో బూజులు పట్లు అలాంటివి దులపకూడదు ఇంట్లో. అదేవిధంగా సాయంకాలము ఇంట్లో కూడాను సాయం సంధ్యా సమయం వచ్చేసరికి ఇల్లు ఊడ్చకూడదండి. ఇంకా సాయంకాలము తలదువ్వరాదు. సంధ్యా సమయంలో తలకు నూనె రాసుకోకూడదు, తలలో పేన్లు కూడా చూసుకోకూడదు. సాయంకాలం ఎప్పుడూ కూడాను మన ఇల్లు డోర్లు తెరిచే ఉంచాలండి. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారు ఆ టైంలో మన ఇంటికి వచ్చే సమయం కాబట్టి డోర్లను క్లోజ్ చేయకూడదు, డోర్లు ఓపెన్ చేసే ఉండాలి. అదేవిధంగా సాయంకాలం సమయంలోని సంధ్యా సమయం వస్తున్నప్పుడు ఇంట్లో గిన్నెలు కూడా కడగకూడదండి. ఎంగిలి సామాన్లు మనం తిని వదిలేసిన గిన్నెలు కూడా అట్లా కడగకూడదు. ఇంకా మాసిన బట్టలు కూడా సాయం సంధ్యా సమయంలో ఉతకకూడదు. స్త్రీలు భార్యాభర్తలు వాళ్ళ యొక్క సంసార జీవితాన్ని కూడా సాయం సంధ్యా సమయంలో దాంపత్యం చేయకూడదండి. అలా చేసినట్లయితే వాళ్ళకు పుట్టే పిల్లలు రాక్షస గుణాలు కలిగిన పిల్లలు పుడతారని మన పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా సాయంకాలము ఎట్టి పరిస్థితుల్లో కూడా భోజనం చేయరాదు. సాయంకాలము అసుర సంధ్యా సమయం అంటారండి. ఆ సమయంలో రాక్షసులు కూడా సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఈ సమయంలో భోజనం చేసినట్లయితే అది రాక్షస భోజనం అని అంటారు. అందుకనే సాయం సంధ్యా సమయంలో భోజనం కూడా చేయకూడదు. సంధ్యా సమయంలో అమంగళకరమైన పదాలను పలకకూడదండి. అలా అమంగళకరమైన పదాలను పలకడం వలన ఆ సమయంలో సంచరించే సదాస్తు దేవతలను తదాస్తు అనే అవకాశం ఉంటుందండి. అప్పుడు మనకు చెడు జరుగుతుంది. కాబట్టి సాయం సంధ్యా సమయంలోనూ ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం నోటి నుండి అమంగళకరమైన పదాలు రాకుండా చూసుకోవాలి. ఇలాంటి కొన్ని నియమాలను పాటించడం వలన, కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన మనకి ఆ మహాలక్ష్మి అమ్మవారు మన ఇంట్లో ఉంటారండి. మన ఇల్లు విడిచి బయటకు వెళ్ళరు. మనం ఇలాంటి అమంగళకరమైన పనులు చేసినట్లయితే అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి యొక్క అక్క అయిన జ్యేష్ఠాదేవి మన ఇంటికి వస్తుందండి. Thank you for watching.